Telugu Desam party అధినేత chandrababu naidu తమ పార్టీ తరపున ఏడాదికోసారి నిర్వహించుకునే వేడుక మహానాడును వాయిదా వేశారు. ఎన్నికల కారణంగా ఈసారి మహానాడును వాయిదా వేయాల్సి వస్తున్నట్టు chandrababu naidu పార్టీ నాయకులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లో తేల్చి చెప్పేశారు. ఎన్నికల ఫలితాల కోసం జూన్ నాలుగు వరకు వేచి ఉండాల్సి ఉన్నందున ఈసారి మహానాడు లేదని అన్నారు. అయితే నూట ఇరవై, నూట ముప్పై ఐదు, నూట యాభై, నూట అరవై సీట్లు దక్కుతాయని అంటూ తెలుగుదేశం పార్టీ విర్రవీగుతూ ప్రకటనలు చేస్తున్న నేపథ్యంలో మహానాడు వేడుకలు చేసుకోవడానికి ఫలితాలు వెలువడే వరకు ఆగవలసిన అవసరం ఏమిటి? గెలుపు గురించి వారు వ్యక్తం చేస్తున్న నమ్మకం మొత్తం చిల్లర ట్రిక్కులు మాత్రమేనా అని పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని ఆ పార్టీ నిర్వహించే వార్షిక వేడుక మహానాడు. అయితే chandrababu naidu అనేక సందర్భాల్లో మహానాడును స్కిప్ చేయడానికి సాకులు వెతుకుతూ ఉంటారనే అభిప్రాయం పార్టీలోని కొందరు సీనియర్లలో ఉంది. కరోనా కారణంగా కూడా ఇటీవలి రెండు సంవత్సరాలు నిర్వహించలేదు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో మాత్రం నిర్వహించారు. గతేడాది మహానాడు సందర్భంగానే సూపర్ సిక్స్ హామీలను కూడా ప్రకటించారు. ఇప్పుడు ఎన్నికలు ముగిసిన తర్వాత తెలుగుదేశం వారంతా తాము ఇన్ని సీట్లు గెలుస్తున్నాం, అన్ని సీట్లు గెలుస్తున్నామని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఆ సీట్ల గ్యారంటీపై వారికి నమ్మకం ఉన్నది నిజమే అయితే కనుక ఎందుకు వేడుక చేసుకోవడం లేదని పలువురు విమర్శిస్తున్నారు. గెలుపు గురించి చెబుతున్నవన్నీ డాంబికపు మాటలు మాత్రమే. తెలుగుదేశం నాయకులను లోలోపల ఓటమి భయం వెంటాడుతోంది అని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ప్రస్తుతానికి మహానాడు లేదని చంద్రబాబు అంటున్నారు. కానీ ఫలితాలు వెలువడిన తర్వాత ఆ పార్టీ గెలిచినా కూడా ఆయన నిర్వహించబోయేది కూడా ఉండదని పార్టీ వర్గాల అంచనా. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి పార్టీని చేజిక్కించుకున్న chandrababu naidu గెలిస్తే జూన్ జూలై నెలలో మహానాడు నిర్వహిస్తారని, ఆ రకంగా ఎన్టీఆర్ జయంతిని వేడుకల నుంచి దూరం చేస్తారని, అదే chandrababu naidu కుట్ర అని కూడా పార్టీలోని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు.